నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబేలోని తానే మేజిస్ట్రేటు ఒక చెక్ బౌన్స్ కేసులో చెక్ ఇచ్చిన వ్యక్తి తప్పు చేశాడని section one thirty eight Negotiable Instrument Act అనుసరించి ఆరు నెలలు జైలు శిక్ష, అదేవిధంగా రెండు లక్షల రూపాయలు ఫైను విధించడం జరిగింది. ఒకవేళ ఈ రెండు లక్షలు కట్టకపోతే మరో ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించడానికి తీర్పు చెప్పడం జరిగింది. తానేలోని అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేటు ఒక తీర్పు ఇచ్చారు. బిజినెస్ మ్యాన్కి ఇట్లా శిక్ష విధిస్తూ చెక్ బౌన్స్ అయితే సరి అయిన సమాధానం చెప్పకపోతే అతను దోషి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా రెండు లక్షల రూపాయలు కట్టకపోతే మరో ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించాల్సిందే అని section one thirty eight Negotiable Instrument Act అనుసరించి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత సాక్ష్యాలు చూసి, డాక్యుమెంట్లు చూసి శిక్ష విధించడమైంది.